అసలు 50 ఏళ్ల వయసులో సుమంత్ ఎందుకు రెండో పెళ్లికి రెడీ అయ్యాడు? టాప్ హీరోయిన్గా ఉన్న మృణాల్ ఎందుకు ఓకే అంది? సుమంత్ పేరు మీద ఉన్న 1000 కోట్ల ఆస్తికి లింక్ ఏంటి? ఎన్ కన్వెన్షన్లో సుమంత్ వాటా ఎంత? కీర్తిరెడ్డి సుమంత్ని వదిలేయడానికి కారణాలేంటి? వ్యసనాలకి బానిసయ్యే సినిమాలకు దూరమయ్యాడా? సుమంత్ పెళ్లి చేసుకోకపోతే ఆ ఆస్తి సుప్రియకి చెందుతుందా? మొదటి భార్యని సుప్రియ అందుకే టార్చర్ చేసిందా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో ఉన్న నమ్మలేని నిజాలని చివరి వరకు చూడండి. సుమంత్ పూర్తి పేరు యార్లగడ్డ సుమంత్ కుమార్. ఇతను 1975 ఫిబ్రవరి 9న తెలంగాణలోని హైదరాబాద్లో అక్కినేని నాగేశ్వరరావు గారి కూతురైన సత్యవతి గారికి, యార్లగడ్డ సురేంద్ర గారికి జన్మించాడు. సుమంత్కి సుప్రియ అనే ఒక చెల్లెలు కూడా ఉంది. సుమంత్ తండ్రి యార్లగడ్డ సురేంద్ర గారు తండ్రి యుఎస్లో జాబ్ చేసుకుంటూ అక్కడ సెటిల్ అయ్యారు. ఇక అదే టైంలో అక్కినేని నాగేశ్వరరావు గారు తన పెద్ద కుమార్తె సత్యవతి గారి కోసం ఒక అబ్బాయిని వెతుకుతుండగా నాగేశ్వరరావు గారికి సురేంద్ర గారి గురించి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి తెలిసి వాళ్ళతో మాట్లాడి 1974లో వీరిద్దరికి గ్రాండ్గా పెళ్లి చేశారు. పెళ్లి తర్వాత సురేంద్ర గారు, సత్యవతి గారు యుఎస్లోనే సెటిల్ అయిపోయారు. పెళ్ళైన కొంతకాలానికి సత్యవతి గారు ప్రెగ్నెంట్ అవ్వడంతో డెలివరీ కోసం హైదరాబాద్కి వచ్చారు. ఇక అదే టైంకి నాగేశ్వరరావు గారికి హార్ట్ అటాక్ రావడంతో ఆయనకి హార్ట్ సర్జరీ జరిగింది. దాంతో డాక్టర్స్ ఆయన్ని 2 సంవత్సరాలు రెస్ట్ తీసుకోవాలని, సినిమాలకి దూరంగా ఉండాలని తెలిపారు. ఇక ఆ టైంలోనే సుమంత్ పుట్టగా ఈ ఖాళీ టైంని ఏఎన్ఆర్ గారు తన మనవడితో కలిసి స్పెండ్ చేయాలని, సుమంత్ బాధ్యతలను తానే చూసుకుంటానని చెప్పి తన దగ్గర ఉంచుకొని పెంచుకున్నారు. ఇక ఆ తర్వాత సత్యవతి గారు, సురేంద్ర గారు సుప్రియ పుట్టగానే అమెరికా వదిలేసి పర్మనెంట్గా హైదరాబాద్కి వచ్చేసి ఇక్కడే సెటిల్ అయ్యారు. అప్పటి నుండి సురేంద్ర గారు ప్రొడ్యూసర్గా మారి అన్నపూర్ణ బ్యానర్తో కలిసి కలెక్టర్ గారి అబ్బాయి, శివ, గాయం అని దాదాపు 20 సినిమాలకు పైగా ప్రొడ్యూసర్గా వ్యవహరించారు. అలాగే మరోవైపు నాగార్జునతో కలిసి రియల్ ఎస్టేట్ బిజినెస్లో కూడా ఎదిగారు. ఇక అంతా బాగానే ఉంది అనే టైంలో సుమంత్ తల్లి సత్యవతి గారికి క్యాన్సర్ వచ్చింది. కాకపోతే అది వాళ్ళు తెలుసుకునే లోపే క్యాన్సర్ ఫైనల్ స్టేజ్కి వెళ్ళిపోయింది. దాంతో ఎంత డబ్బు ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ ఇప్పించినా ఏం ఉపయోగం లేక కొంతకాలానికి ఆవిడ చనిపోయారు. అప్పటి నుండి సుమంత్, సుప్రియ బాధ్యతల్ని ఏఎన్ఆర్ గారే చూసుకునేవారు. ఇక సుమంత్ తన స్కూలింగ్ని హైదరాబాద్లోని పబ్లిక్ స్కూల్లో కంప్లీట్ చేశారు. సుమంత్కి కూడా చిన్నప్పటి నుండే తన తాతలాగా మంచి యాక్టర్ అవ్వాలని కోరిక ఉండేది. అందుకే యుఎస్లోని మిషిగన్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చదువుతూనే మరోవైపు యాక్టింగ్ కూడా నేర్చుకున్నాడు. ఇక చదువు పూర్తి చేసుకుని ఇండియా వచ్చిన సుమంత్ చూడ్డానికి మంచి హైట్, పర్సనాలిటీ ఉండడంతో సినిమాలో లాంచ్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాడని ఏఎన్ఆర్ గారు డిసైడ్ అయ్యి నాగార్జునకి చెప్పారు. దాంతో అప్పటి నుండి ఆయన సుమంత్ కోసం ఒక మంచి స్టోరీ, డైరెక్టర్ కోసం వెతకడం మొదలుపెట్టారు. అప్పుడే శివ సినిమాతో మంచి బ్రేక్ ఇచ్చిన ఆర్జీవిని కలిసి ఆయనతో సుమంత్ మూవీ ప్రపోజల్ పెట్టాడు నాగార్జున.
అయితే అప్పట్లో కొత్త వాళ్ళతో సినిమాలు చేయడం ఇష్టం లేని ఆర్జీవి తనకు సినిమా ఇండస్ట్రీలో ఛాన్స్ ఇచ్చిన నాగార్జున మీద అభిమానంతో ఆ సినిమా చేస్తానని ఒప్పుకొని ప్రేమ కథ అనే ఒక సినిమా తీశాడు. ఆర్జీవి తీసిన మొట్టమొదటి మరియు ఆఖరి లవ్ స్టోరీ ఇది. ఇక ఈ మూవీ భారీ ఎక్స్ప్రెషన్స్తో 1999లో రిలీజ్ అయి సూపర్ హిట్ అయ్యి 5 నంది అవార్డులు కూడా గెలుచుకుంది. ఇక ఈ సినిమా తర్వాత సుమంత్ తొలి ప్రేమ మూవీ సక్సెస్లో ఉన్న కరుణాకరణ్తో కలిసి యువకుడు అనే మూవీ చేశాడు. అయితే సినిమా అంతగా ఆడలేదు. ఆ తర్వాత కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో పెళ్లి సంబంధం అనే మూవీ చేసిన సుమంత్ అందులో తన తాత ఏఎన్ఆర్ గారితో కలిసి నటించాడు. 2000లో రిలీజ్ అయిన ఈ సినిమా కూడా ఫ్లాప్ అయింది. దాంతో నాగార్జున గారు తాను నటించబోయే స్నేహం అంటే ఇదేరాలో సుమంత్కి సెకండ్ హీరోగా ఛాన్స్ ఇచ్చారు. ఇక ఈ మూవీ రిలీజ్ అయి హిట్ అవ్వడంతో సుమంత్ తన నెక్స్ట్ సినిమాగా తమిళ దర్శకుడు సూర్యకిరణ్ డైరెక్షన్తో కలిసి సత్యం అనే మూవీ చేశాడు. 2003లో రిలీజ్ అయిన Satyam cinema super duper hit అయి 26 సెంటర్లలో 100 డేస్ సెలబ్రేషన్స్ కూడా జరుపుకుంది. ఈ టైంలోనే సుమంత్ హీరోయిన్ కీర్తిరెడ్డిని ఒక ఫంక్షన్ హాల్లో కలవగా వీరిద్దరి మధ్య మంచి పరిచయం ఏర్పడి ఆ తర్వాత అది ప్రేమగా మారింది. కీర్తిరెడ్డి మన హైదరాబాద్ అమ్మాయి. ఈమె తాత గంగారెడ్డి గారు 4 సార్లు ఎంపీగా చేశారు. కీర్తిరెడ్డి తన స్కూలింగ్ను బెంగళూరులోని సెయింట్ జోసెఫ్ పబ్లిక్ స్కూల్లో కంప్లీట్ చేశారు. ఈమెకి కూడా చిన్నప్పటి నుండే మోడలింగ్, యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది. దాంతో ఈమె తల్లి ఫ్యాషన్ డిజైనర్ కావడంతో ఆమె కీర్తిరెడ్డికి చిన్నప్పటి నుండే సపోర్ట్ చేస్తూ క్లాసికల్ డాన్స్, వెస్ట్రన్ డాన్స్ నేర్పించింది. ఆ తర్వాత కీర్తిరెడ్డి కెనడాకు వెళ్ళి తన డిగ్రీ పూర్తి చేసి హైదరాబాద్కు వచ్చింది. ఇక అప్పటి నుండి సినిమాలో ట్రై చేయడం స్టార్ట్ చేసింది. అప్పుడే డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి గారు కమెడియన్ అలీతో గన్ షాట్ అనే మూవీ కోసం ఆడిషన్ నిర్వహించగా కీర్తిరెడ్డి ఆ ఆడిషన్కి వెళ్ళి ఆమె లుక్స్తో ఎస్వి కృష్ణారెడ్డి గారిని ఇంప్రెస్ చేసి ఆ సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ కొట్టేసింది. 1996లో రిలీజ్ అయిన ఈ సినిమా అంతగా ఆడలేదు. కానీ కీర్తిరెడ్డికి తమిళంలో అవకాశాలు వెతుక్కుంటూ వచ్చేలా చేసింది. అలా తమిళంలో దేవతై, నందిని, జాలి అనే మూవీస్ని చేసింది. ఇక అప్పుడే డైరెక్టర్ కరుణాకరణ్ తొలి ప్రేమ కోసం హీరోగా పవన్ కళ్యాణ్ ఫిక్స్ చేసి హీరోయిన్ కోసం వెతికేటప్పుడు తమిళ్లో మంచి క్రేజ్ ఉన్న కీర్తిరెడ్డి లుక్స్ని చూసి ఆ మూవీలో ఈమెను హీరోయిన్గా ఫిక్స్ చేశారు. తొలి ప్రేమ మూవీ 1998లో రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో పాటు ఆ మూవీ కీర్తిరెడ్డికి స్టార్ హీరోయిన్ స్టేటస్ని కూడా తెచ్చిపెట్టింది. ఆ తర్వాత నాగార్జునతో రావోయి చందమామ మూవీలో సెకండ్ హీరోయిన్గా చేయగా ఆ మూవీ ఫంక్షన్లోనే కీర్తిరెడ్డి సుమంత్ని కలవడం, అలా వీరిద్దరికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త విధానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరు ప్రేమలో పడ్డారు. ఇక అలా కీర్తిరెడ్డి అభిషేక్ బచ్చన్తో తేరా జాదు చల్ గయా, సునీల్ శెట్టితో ప్యార్ ఇష్క్ ఔర్ మొహబ్బత్, అనిల్ కపూర్తో బదాయి హో బదాయి అని బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ బిజీ అవుతున్న సమయంలోనే మరోవైపు సుమంత్ గౌరీ, ధనా 51, మహానంది, గోదావరి అనే మూవీ హిట్స్తో స్టార్ హీరోగా బిజీ అవుతున్న టైంలోనే ఏఎన్ఆర్ గారు సుమంత్కి పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యారు. అప్పుడే సుమంత్ తన ప్రేమ గురించి ఇంట్లో చెప్పగా మొదట్లో అక్కినేని ఫ్యామిలీ సినిమా హీరోయిన్స్తో పెళ్లి వద్దని నచ్చ చెప్పినా సుమంత్ మాత్రం పెళ్ళంటూ చేసుకుంటే కీర్తిరెడ్డినే చేసుకుంటానని పట్టుబట్టి కూర్చోవడంతో సుమంత్ని డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక ఏఎన్ఆర్ గారు అక్కినేని ఫ్యామిలీని ఒప్పించి కీర్తిరెడ్డికి పెళ్లి తర్వాత యాక్ట్ చేయకూడదని కండిషన్ పెట్టి 2004లో వీరిద్దరికి గ్రాండ్గా పెళ్లి జరిపించారు. ఇక సుమంత్ ఇంట్రావర్ట్ మరియు వెస్ట్రన్ కల్చర్కి దూరంగా ఉంటే కీర్తి మాత్రం తరచూ పార్టీస్, పబ్స్కి వెళ్తుండేది. అప్పుడే సుమంత్ చెల్లెలు సుప్రియ వీరిద్దరి మధ్యలో ఇన్వాల్వ్ అయి కీర్తిని కంట్రోల్ చేయడంతో తనను టార్చర్గా ఫీల్ అయిన కీర్తి పెళ్ళైన 1 ఇయర్కే సుమంత్కి వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోయింది. దాంతో పెద్దలంతా పంచాయతీ పెట్టి వీరిద్దరిని కలిపేందుకు ఎంత ట్రై చేసినా ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో వీరిద్దరు 2006లో విడాకులు తీసుకుని విడిపోయారు. ఆ తర్వాత కీర్తిరెడ్డి బెంగళూరుకి చెందిన ఒక డాక్టర్ని రెండో పెళ్లి చేసుకుని లండన్లో సెటిల్ అయింది. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఇద్దరు పిల్లలు కూడా పుట్టగా ఇప్పుడు వీళ్ళు సింగపూర్లో సెటిల్ అయ్యారు. ఇక ఆ తర్వాత సుమంత్ పేరు హీరోయిన్ కమలిని ముఖర్జీతో గట్టిగా వినిపించిన వీరి రిలేషన్ 2 సంవత్సరాలలోనే బ్రేకప్ ముగిసింది. దీంతో తన కెరియర్ వైపు దృష్టి పెట్టిన సుమంత్ ఆ తర్వాత మధుమాసం, పౌరుడు, బోని, గోల్కొండ హై స్కూల్, రాజ్ అనే మూవీస్ని చేస్తూ బిజీగా ఉన్నప్పుడే అదే సమయంలో తనకు ఎల్లప్పుడూ తోడుగా ఉన్న ఏఎన్ఆర్ గారు క్యాన్సర్తో మరణించడంతో సుమంత్ మానసికంగా కృంగిపోయి 3 ఏళ్లు సినిమాలకు దూరంగా ఉన్నాడు. ఇక అప్పుడే అల్లు అర్జున్ నటించిన దేశముదురు మూవీస్ కోసం మొదట్లో సుమంత్ని అప్రోచ్ అయినప్పటికీ తనకి ఆ స్టోరీస్ నచ్చక రిజెక్ట్ చేశాడు. అలా 3 ఏళ్ల గ్యాప్ తర్వాత సుమంత్ ఏమో గుర్రం ఎగరవచ్చు అనే మూవీతో సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేయగా ఆ మూవీ రిలీజ్ అయి అంతగా ఆడకపోవడంతో నాగార్జున తన మేనల్లుడిని డిప్రెషన్ నుంచి బయటికి తీసుకురావాలని, అందుకు తనని సినిమాల్లో బిజీ చేయాలని నరుడా ఓ నరుడా, మళ్ళీ రావా, సుబ్రహ్మణ్యాపురం, ఇదం జగత్ అనే మూవీస్ని చేపిస్తూ ఎన్టీఆర్ కథానాయకుడు మహానాయకుడిలో ఏఎన్ఆర్ గారి పాత్రను కూడా పోషించి మంచి పేరు సంపాదించాడు. ఇటీవల సుమంత్కి హీరోగా పూర్తిగా మార్కెట్ తగ్గడంతో కపటధారి మళ్ళీ మొదలైంది అనే మూవీస్ చేస్తూ సీతారామం మూవీతో సపోర్టింగ్ రోల్ చేయడం ద్వారా తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేశాడు. ఈ మూవీ రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో పాటు సుమంత్ చేసిన పాత్రకి కూడా మంచి గుర్తింపు వచ్చింది. ఇక ఈ టైంలోనే హీరోయిన్ మృణాల్ ఠాకూర్తో సుమంత్కి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరు డేట్ చేయడం మొదలుపెట్టారు. ఇక వీరిద్దరు డేటింగ్లో తీసుకున్న కొన్ని పిక్స్ ఇప్పుడు అన్ని చోట్ల వైరల్ అవుతున్నాయి. దీనికి ముఖ్య కారణం సుమంత్ రీసెంట్గా హీరోగా చేసిన అనగనగా అనే మూవీ ఓటీటీలో డైరెక్ట్గా రిలీజ్ అవుతుండగా ఆ మూవీపై అటెన్షన్ రావాలంటే ఇలాంటి డేటింగ్ ఎఫైర్ లాంటి న్యూస్ బయటకు వస్తే తప్ప ఆ మూవీపై హైప్ పెరగదని PR team చేసే స్టంట్ అని కొందరు అంటున్నారు. ఇక సుమంత్ డేటింగ్ విషయానికి వస్తే ఇప్పటికే 50 ఏళ్ళైనా తనకి పెళ్లిపై ఎటువంటి ఉద్దేశం లేనందువలన మృణాల్ ఠాకూర్తో డేట్ వరకు మాత్రమే కానీ పెళ్లి వరకు వెళ్లే అవకాశం లేదని చెప్పొచ్చు. ఇక సుమంత్ తన తండ్రి నుంచి వచ్చిన ఆస్తులతో పాటు తన తాత ఏఎన్ఆర్ గారిచ్చిన ఆస్తులతో కలిపి 1000 కోట్లకు పైగా ఉంటుంది. అయితే సుమంత్ ఇప్పటి వరకు హీరోగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా 36 సినిమాలలో యాక్ట్ చేయగా నటనకు గాను ఒక ఫైమా అవార్డు కూడా అందుకున్నాడు. సుమంత్ నటించిన సినిమాలో మీ ఫేవరెట్ ఏదనేది కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.